B R S పార్టీ నుంచి గెలిచిన గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత అక్కడ నాయకులు మాట్లాడడం జరిగింది. అయితే ఈ ముగ్గురు ఉన్నారు ఇక్కడ బాన్సువాడలో. కాంగ్రెస్ బాన్సువాడ నిజానికి ముగ్గురు నాయకులు ఉన్నారు. ఒకరు గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ కాసుల భారత్ గారు, గౌరవ ఏనుగు రవీంద్ర గారు. ఈ కాంగ్రెస్ పార్టీకి ముగ్గురు మనగాళ్ళు ఉన్నారు బాన్సువాడ కాంగ్రెస్ లో. ఇలా చరిత్ర ఏంటంటే ఒక్కొక్కరు ఏం చెప్పబడుతుంది. ఫస్ట్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు B R S పార్టీ నుంచి గెలిపించిన తర్వాత B R S పార్టీలో మంత్రివర్గ పదవి చేశారు, వ్యవసాయ శాఖ పదవి చేశారు, మంచిగా కేసీఆర్ గారు ఉన్నత స్థానం స్పీకర్ పదవి ఇచ్చారు. అంటే కేసీఆర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి ఏ స్థానం ఇచ్చిండో గుండెలు పెట్టే స్థానం ఇచ్చిండ్రు. అతని కార్యకర్తలు కేసీఆర్ గారి స్నేహితుడు మన రాంపూర్ సలమీర్ అలీ గారు అసెంబ్లీ సమావేశాలు నడుస్తుంటే కార్యకర్త చనిపోతే సీనన్న నువ్వు ఎందుకు అసెంబ్లీ సమావేశాలు చేయు, నీకు అవసరం పడితే హెలికాప్టర్ ఇచ్చి పంపిస్తానని ఆ పంపించిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారి నెంబర్ పార్టీకి మన పార్టీ అనుకోకుండా ఎమ్మెల్యే రాకపోవడం జరిగింది. అక్కడ అధికారంలో రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంటీ 420 దొంగ హామీలు చెప్పి ప్రభుత్వం ఎక్కడం జరిగింది. ఇక్కడ అసలు పార్టీకి B R S పార్టీకి కష్ట సమయంలో ఎంతో మంది కార్యకర్తలకు ధైర్యం ఇచ్చి అక్కడ ఉన్న కేసీఆర్ గారికి సార్ మేమందరం ఉన్నాము, మీరు మంచిగా ఉండాలి, మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పే సమయంలో అది కాకుండా అతను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అక్కడ అడిగింది కవితక్క గారు, మీ ఏ విధంగా పోయారు సమాధానం చెప్పమంటే అక్కడ ఉన్న నాయకులు మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న కొందరు నాయకులు B R S పార్టీ నుంచే అక్కడ ఆత్మ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు, B R S పార్టీ నుంచే మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, B R S పార్టీ నుంచే సింగిల్ విండో చైర్మన్ గారు ఉన్నారు, B R S పార్టీ నుంచే రైతు సమన్వయ అధ్యక్షులు గారు ఉన్నారు. అది కాకుండా ఇంకొకటి ఏం కూడా ఇలా మూడు గ్రూపులు మునగాలి, ఒక్కొక్కరి గురించి చెప్పబడుతుంది. ఫస్ట్ ఒక గ్రూప్ అయిన తర్వాత ఇంకొక గురించి చెప్తారు. అయితే మాట్లాడేటప్పుడు గౌరవ అంజిరెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏమనంటే సార్ కృషి ఇక్కడ పోచారం శ్రీనివాస్ కృషి వల్లనే అక్కడ వచ్చినాయి, ఇక్కడ ఇచ్చినాం. B R S పార్టీలో ఉన్నప్పుడే వచ్చినాయి, కేసీఆర్ వల్లనే వచ్చినాయని చెప్పలేకపోతున్నారు. లోపల ఎప్పుడైతే వాళ్ళ పార్టీలో కాంగ్రెస్ పార్టీ చేరారో వాళ్ళు వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళు చేసుకోక అక్కడ ఉన్న కార్యకర్తలకి ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆత్మ లోపలనే లోపల లోపల రాబోయేది, ఎందుకంటే రాబోయేది 3 సంవత్సరాల తర్వాత B R S పార్టీ. ఎందుకు చెప్తున్నా అంటే మీరు అక్కడ చెప్తున్నారు ఆ మీటింగ్ లో, ప్రెస్ మీట్ లో కవితక్క గురించి, ఆమె మాజీ సీఎం కూతురు. మీరు మనం అధిక B R S పార్టీ అధికారంలో పాలాభిషేకం చేశారు, అన్ని చేశారు. ఇప్పుడు దయ్యాలైనామా చెప్పెడుతున్నామని మొన్నదాకా దేవుళ్ళలాగా వచ్చారు తిమ్మపూర్ గుట్ట మీద, ప్రాణం ఉన్నంతవరకు నేను ఉంటానని చెప్పారు. సార్ నా ఊపిరి కొన ఊపిరి సార్, చాలా మంది ముఖ్యమంత్రి చూసినా ఇసుంటి ముఖ్యమంత్రి ఎవరు దొరకరని చెప్పిన వ్యక్తి అక్కడ పోయి చేరిండు. ఎందుకు చేరిందని మేము B R S పార్టీ తరఫున కవితక్క గారు కార్యకర్తల సమాధానం చెప్పమంటే అతడు ఇచ్చిండు తెచ్చిండు రెండే విషయాలు చెప్తూ 10,000 కోట్లు తీసుకొస్తే సంవత్సరానికి కోటి రూపాయలు, 1000 కోట్లు, 10,000 కోట్లు ఇస్తే సంవత్సరానికి 1000 కోట్లు ఇచ్చినామని కవిత గారు ప్రజలకు అక్కడ కార్యకర్తలు సమాధానం చెప్పాలని చెప్తుంటే అక్కడ జిల్లా రైతు సమన్వయ B R S పార్టీ నుంచి పదవి పొందిన వ్యక్తి పేరు చెప్పలేకపోతున్నాడు. నేను అంటున్నా అక్కడ ఉన్న క్యాడర్ B R S పార్టీ నాయకులు ఉన్నారు, B R S పార్టీ అధికారంలో పదవి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు ఒక్కటే అడుగుతున్నా, పోచారం శ్రీనివాసరెడ్డి గారు 40 సంవత్సరాల జీవన చరిత్రలో అప్పుడు అతనికి ఎమ్మెల్యే పదవి రాకముందు అక్కడ కత్తెర గంగాధర్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మీరు ఒక టీం అయ్యి కార్యకర్తలు అక్కడ అంజిరెడ్డి గారు కానీ, డాక్టర్ గంగాధర్ గారు కానీ, కయ్యూం నిషాద్ కానీ, ఇంకా ఇప్పుడు మన ఎవరంటే మన కోనాపూర్ నుంచి నాయకులు కానీ, ఇక్కడ టైగర్ రాంబాబు బీగూర్ కానీ కొందరు కార్యకర్తలు పోయి అక్కడ ఎన్టీ రామారావు దగ్గర తపస్సు చేసి మీ గురించి ఆ కార్యకర్తలు మీకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. బీఫామ్ ఇచ్చిన తర్వాత మీరు ఎమ్మెల్యేలు కంటిన్యూగా గెలుచుకొస్తున్నారు. కానీ సెకండ్ క్యాడర్ గారికి జిల్లా పరిషత్ చైర్మన్ చేయలే, ఎమ్మెల్సీలు చేయలే, కార్పొరేషన్ పదవులు ఇయ్యలే, ఇంకా మీరు మాట్లాడుతున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి గుణం ఏంటంటే ఇక్కడ ఉన్న పక్కన ఉన్న వ్యక్తికి తుపాకీ పెట్టి షూట్ చేస్తారు అతను మాట్లాడాడు. ఎందుకంటే ఇతడు మాట్లాడితే బదనాం అవుతాడు, వాళ్ళు మాట్లాడితే బదనాం కాదు. అసలు వ్యక్తి లేరు ఇక్కడ. ఆ వ్యక్తుల్లో.